మాతృదేవో భవ. శ్రీధరీయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము పదకొండో పదకొండవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల్లో మనకి ఈ వృషభ రాశి వారికి గ్రహ సంచారం ఎట్లా ఉన్నది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఈ వృషభ రాశి వారికి పంచమంలో కేతు సంచారము, అష్టమంలో శుక్ర, ఆయన అక్కడ పన్నెండో తారీఖు వరకు మా పదకొండో తారీఖు వరకు మాత్రమే ఉంటారు. పన్నెండో తారీఖున అక్కడ నుండి మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత అష్టమంలో ఉన్నటువంటి ఆ శుక్రుడి యొక్క సంచారం గురించి మనం మాట్లాడుకోవటం కదా. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి, బుధ, కుజులు సంచారం జరుగుతున్నది. ఈ రవి అంటే సూర్య భగవానుడు పద్నాలుగవ తారీఖున మకరం నుండి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక పోయినట్టయితే ఈ దశమ స్థానంలో శని సంచారం జరుగుతోంది, స్వక్షేత్రము. అలాగే ఏకాదశ స్థానంలో రాహు సంచారం జరుగుతున్నది. వ్యయ స్థానం దగ్గరకు వచ్చేటప్పటికి గురు సంచారం జరుగుతున్నది. ఈ విధమైనటువంటి సంచారం వల్ల వాళ్ళకి మనకి కలిగేటటువంటి ఈ వృషభ రాశి వారికి కలిగేటటువంటి ఫలితం ఎలా ఉంటుంది అంటే పదమూడో తారీఖు నుంచి రవి రవి బలం అప్పుడు పెరుగుతుందండి. ఎందుకంటే దశమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రభావం మనకి స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. రవి ప్రభావం ఈ వృషభ రాశి వారికి పద్నాలుగో తారీఖు నుండి బాగుంటుంది. అలాగే శుక్రుడు కూడా మనకి యోగిస్తూ ఉన్నారు. అందుచేత రవి శుక్రుడు ఇద్దరు కూడా బాగానే ఉన్నారు. వారి యొక్క దాని తత్కారణంగా వాళ్ళకి వారిద్దరికీ కూడా మనకి ఆర్థిక ఈ రాశి వారికి వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. బాకీలు ఏమైనా ఉన్నట్టయితే వసూలు అవుతూ ఉంటాయి. అన్ని విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే వ్యాపార ఉద్యోగ విషయాలన్నింటిలో కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదండి. అట్లాగే మనకి ఈ రాశి వారికి ముఖ్యంగా రాహు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏకాదశంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా చక్కటి ఫలితాలు అన్ని విషయాల్లో కూడా చాలా చాలా ప్రోత్సాహకరంగా చేస్తారు. ఇక పోయినట్టయితే దశమంలో శని స్వక్షేత్రం కాబట్టి చాలా వరకు మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తారు. దశమంలో శని యోగించకపోయినప్పటికీ కూడా స్వస్థానం కాబట్టి చాలా వరకు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ అవకాశం ఉన్నది. అందుచేత రాహువు, శని, అటు శుక్రుడు, రవి ఈ నాలుగు గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నది. అయితే గురువు వల్ల మనకి ఏంటంటే ధన వృధాగా ధనం అంతా వృధాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ విషయాలన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. అందుచేత తగు జాగ్రత్తలతో మసులుకున్నట్టయితే వీరికి చాలా బాకీలు ఏమైనా, పాత బాకీలు ఏమైనా మొండి బాకీలు ఉంటాయి. ఆ బాకీలు వసూలు ఎప్పటి నుంచో వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అన్ని విషయాల్లోనూ కూడా వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. ఈ విధంగా మనం వృషభ రాశి వారికి చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే నవగ్రహ జపం కూడా, జపం అంటే నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. మీకు చేతనైతే విష్ణు సహస్రనామం కూడా చేసుకోండి. అది కూడా నవగ్రహ దానికి సంబంధించి ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్తారు. మరి సందర్భం వచ్చినప్పుడు దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుందాము. చేత ఈ రెండు కూడా చేసుకున్నాం. లేకపోతే మీ ఇష్టదైవం ఎవరినైనా ప్రార్థించుకోండి, తప్పేమీ లేదు. శుభం భూయాత్. మాతృదేవో భవ. ఇప్పుడు మనము మిథున రాశి వారికి వారఫలాలు అంటే పదకొండవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు గోచార ఫలితాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పన్నెండవ తారీఖు నుండి శుక్రుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లాగే పద్నాలుగవ తారీఖు నుండి రవి పద్నాలుగవ తారీఖున మకరం నుండి కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ రెండు ఈ వారంలో జరిగేటువంటి గ్రహాల యొక్క మార్పు, వీటి కూడా ప్రాధాన్యత చాలా ఉంటుంది. అందుచేత ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ మిథున రాశి వారికి అష్టమంలో గ్రహాలు కొంచెము ఎక్కువగా నాలుగు మూడు గ్రహాలు ఉన్నాయి. నాలుగు నాలుగు గ్రహాలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. శుక్రుడు ఒక్కరోజే అక్కడ ఉండి మిగతా రోజుల్లో మళ్ళీ అష్టమంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి శుక్రుడు ఆయన కూడా నా అష్టమంలో నాలుగు గ్రహాల ప్రభావ ప్రభావం ఉన్నదండి. వాటి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఆ కుజుడు, బుధుడు, రవి ఉండటం వల్ల దానితో శుక్రుడు కూడా చేరటం వల్ల ఈ విషయంలో చంద్రుడు, గురువు మనకు అనుకూలిస్తూనే ఉన్నారు. కానీ ఈ నాలుగు గ్రహాలు మనకి సాధారణమైన ఫలితాలు మాత్రమే ఇస్తాయి. అయితే ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం సాధారణ ఫలితాలని కూడా చెప్పుకోకూడదండి. అసాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొంచెం అపనిందలు వచ్చేటటువంటిది, అనుకోనటువంటి ఖర్చులు, అనుకోనటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు, మనసుకి నెమ్మది ఉండదు ఈ వారం రోజులు. కుజుడి వల్ల నీచ స్థానం కూడా కాబట్టి కొంచెము మాటలో కాఠిన్యత ఉంటుంది. ఆ కాఠిన్యత వల్ల కూడా కొన్ని మనం కుందించుకున్నట్టే ఉంటాయి కొన్ని కొన్ని చికాకులు. మాట కాఠిన్యం అనేటటువంటి పనికిరాని విషయమే, కానీ మరి గ్రహ ప్రభావం తప్పదు కదండి, మనకు తెలియకుండానే అవి జరిగిపోతూ ఉంటాయి. అంచేత ఆ కుజుడి వల్ల మాటలో కొంచెం సౌహార్దత కనిపించదు. అలాగే బుధుడు అక్కడ ఉండటం వల్ల వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో మనకి సరి అయినటువంటి ఫలితాలు మనకి కనిపించవండి. కష్టం ఎక్కువైపోతూ ఉంటుంది, ఫలితం తక్కువైపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆయన వల్ల ఉంటుంది. ఇక రవి వల్ల కొంచెం ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం కూడా మనకి అక్కడ స్పష్ట బాగానే కనిపిస్తూ ఉంటుందండి. అందుచేత నాలుగు గ్రహాలు అక్కడ ఉండడం అనేటువంటిది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయము. అలాగే మనకి సమయానికి తిండి, నిద్ర, సమయానికి తినడం కానీ సమయానికి నిద్రపోవటం కానీ ఇది జరగవు. కొన్ని సమయం తప్పి రాత్రి ఒక రాత్రి నిద్ర లేకపోతే, ఒక రోజు భోజనం లేకపోయినా పర్వాలేదు, ఒక రాత్రి నిద్ర లేకపోతే మర్నాడంతా చికాకు చికాకుగా ఉంటూ ఉంటుంది. ఆ విధంగా ఈ వారం రోజుల్లో కొంచెం నిద్ర సరిగా టైంకి నిద్రపోవడం, సమయానికి నిద్ర అంటే ఏవో పనులు తగులుతూ ఉంటాయి. అవి తద్వారా మనం సరిగా నిద్ర లేకపోవటం, సరి అయిన సమయంలో సరిగా భోజనం చేయలేకపోవటం, ఏదో సమయం తప్పి భోజనం చేయటం, ఇలాంటి కొన్ని అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నవగ్రహాల యొక్క జపం, స్తోత్రాలు చదువుకోండి. మీ ఇష్టమైనటువంటి దేవుణ్ణి ప్రార్థన చేసుకున్నట్టయితే వాటిని అన్నింటినీ మనం సుఖం పరిష్కారం చేసుకోవచ్చు చక్కగా. దానివల్ల మనకు సుఫలితాలు కలుగుతాయి. అయితే ఈ మిథున రాశి వారికి గురు ప్రభావం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది మనకి. అలాగే భాగ్యంలో శని స్వస్థ స్వస్థానం కాబట్టి అది ఆయన వల్ల కూడా మనకి పరిపూర్ణమైనటువంటి ఫలితం లేకపోయినప్పటికీ స్వస్థానం కాబట్టి కొంతవరకు మనకి ఆయన ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చాలా నవగ్రహాల యొక్క ప్రార్థన చేసుకోండి. రోజు గుడికి వెళ్ళండి వీలుంటే. శుభం భూయాత్.